Hi all, welcome back to our channel Princess Aadhya's World. నేనైతే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి ట్రిప్కి వెళ్ళామని. ఇదైతే కంటిన్యూషన్ vlog అనమాట. మేమైతే హాలిడే హోమ్స్లో దిగామన్నమాట. హాలిడే హోమ్స్ అంటే మనం ముందుగా బుక్ చేసుకోవాలన్నమాట. త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి రూమ్స్. అప్పటికప్పుడే దొరకవండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇస్తారనమాట. మనం ముందుగా బుక్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. అసలు గార్డెన్ అయితే చాలా బాగుంది. మేమైతే ఇక్కడ ఫొటోస్ దిగాము. అసలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అసలు. ఇక్కడే కాదండి, ఇంకా అన్ని దగ్గరలు ఉంటాయి అన్నమాట మనకి అన్ని స్టేట్స్లో. అంటే తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, ఇంకా తమిళనాడు, అట్లా అన్ని స్టేట్స్లో ఉంటాయన్నమాట వీళ్ళ హాలిడే హోమ్స్ అయితే. బాగుంటాయండి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఫుడ్ కూడా ఉంటుంది లోపల. కాకపోతే ఫుడ్ ఏంటంటే టైం టైం అనమాట. మనం నైన్ లోపు వెళ్ళాలి. నైన్ లోపు వెళ్తేనే ఫుడ్ ఉంటుంది, తర్వాత వెళ్తే టిఫిన్ ఉండదు అనమాట. లంచ్ కూడా అంతే, twelve thirty to one thirty అలాగనమాట. మనం మనం ముందుగానే ఆర్డర్ ఇవ్వాలి. బ్రేక్ఫాస్ట్ కావాలి చెయ్యండి అంటే చేస్తారనమాట, లేకపోతే చెయ్యరు. లంచ్ కూడా అంతే, డిన్నర్ కూడా అంతే. మనం ముందుగా ఆర్డర్ చేసుకుంటే చేస్తారు, లేదంటే మనం బయట తినాలి. మేమైతే ఆ రోజు ఎయిట్ థర్టీ అయ్యిందనమాట. మేము ముందుగా బుక్ చేసుకోలేదు, అందువల్ల మాకు ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అక్కడ వాళ్ళు మాకు అవైలబుల్గా లేదనమాట. మేము బయట తిందాం అనుకున్నాం. ఇంకా ఇంకా వచ్చి ఫ్రెష్ అయ్యి, ఇంకా అసలు ఆయన అయితే బ్యాగ్స్ కూడా చేతికి ఇవ్వలేదు, గమ్ముగా తీసుకొని రూమ్ దగ్గరే పెట్టారనమాట. మేము వద్దండి మేము తీసుకెళ్తాం అంటే కూడా ఆయన అసలు వినలేదు. ఆయన తీసుకెళ్ళి లేదు సార్ అని చెప్పి అక్కడ పెట్టి కీస్ ఓపెన్ చేసి మరీ డోర్ ఓపెన్ చేసి ఇచ్చేసి వెళ్ళారు. బాగున్నాయండి రూమ్స్ కూడా. అంటే మేము ఇదే ఫస్ట్ టైం కాదు, ఒక టూ త్రీ హాలిడే హోమ్స్ చూసాము. తిరుపతి హాలిడే హోమ్స్ కూడా చాలా బాగుంటుంది, ఇది కూడా బాగుందండి. అంటే మేము చూసిన ఇప్పటికే ఒక ఫోర్ ఫైవ్ హాలిడే హోమ్స్ చూసాము. దాంట్లో మాకు నచ్చింది అయితే తిరుపతి హాలిడే హోమ్స్ బాగుంటుంది. ఊటీ కూడా ఉందంట, కానీ మేము ఎప్పుడు ట్రై చేయలేదు. మైసూరు ఇంకా వచ్చేసి ఎర్నాకుళం ట్రై చేసాము. ఇది ఇంకా తిరుపతి, ఇంకొకటి చెన్నైలో ఉంటుంది ఒక హాలిడే హోమ్స్. అంటే మేము ఇక్కడికి వచ్చిన కొత్తల్లో కూడా మాకు ఇంకా ఇక్కడ ఇల్లు రెడీ అవ్వలేదన్నమాట. అప్పుడు హాలిడే హోమ్స్ తీసుకున్నాం ఇక్కడ, అది కూడా బాగుంటుంది, చాలా బాగుంటాయండి. మేమైతే అప్పుడు ఫైవ్ డేస్ ఉన్నాం ఆల్మోస్ట్. యాక్చువల్గా త్రీ డేస్ కంటే ఎక్కువ ఇవ్వరు అనమాట. కానీ మాకు అప్పుడు ఇల్లు రెడీ అవ్వలేకపోతే మేము అడిగాము, ఇంకో ఎక్స్టెన్షన్ అడిగితే ఇచ్చారు. నేనైతే కొత్త డ్రెస్ వేసుకున్నానండి. ఆ రోజు నా బర్త్డే అనమాట. ముందు రోజు వెళ్ళి హడావిడిగా కొనుక్కున్నాను ఆ డ్రెస్ అప్పటికప్పుడు. బాగుందండి, నాకు డ్రెస్ చాలా బాగా నచ్చింది.
ట్రెండ్స్లోనే కొనుక్కున్నాను. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి టాపు ప్యాంటు కలిపి. ప్యాంటు కూడా చాలా వెరైటీగా వచ్చింది. అంటే నార్మల్ ట్రౌజర్ ప్యాంట్ లాగా కాకుండా ఇలా వచ్చింది అనమాట. బాటమ్ కూడా ఫ్రిల్స్ వచ్చి అలా వచ్చింది, చాలా బాగుంది. ముందు కూడా నెక్ దగ్గర అయితే చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మిగిలిందంతా ప్రింట్, అక్కడ నెక్ వర్క్ మాత్రం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మేమైతే ఇంక రెడీ అయిపోయి బయటకు వెళ్దామని చెప్పి ఇంకా ఆటో మాట్లాడుకున్నాము. నాకైతే కార్ పడదండి, అందుకే మేము ఎప్పుడూ కార్ ప్రిఫర్ చెయ్యము. అంటే ఓలా క్యాబ్స్ ఉంటాయి కదా, అవే ప్రిఫర్ చేస్తాము, క్యాబ్స్, ఓలా క్యాబ్స్. కానీ మా వారు ఎప్పుడు ఆటో చేయమని చెప్తాను నేను. అంటే దానికి దీనికి పెద్ద ప్రైస్ వేరియేషన్ ఉండదు, ఒక ఫిఫ్టీ రూపీస్ అలా వేరియేషన్ ఉంటుంది. కానీ నేనైతే ఆటోనే తీసుకుంటాను, నాకు ఎందుకో కార్ నచ్చదు, వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది. మేమైతే ఇంక బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ చాలా ఫేమస్ అంట వినాయక మైలారి దోశ, అది టేస్ట్ చేద్దామని వచ్చాము. చాలా క్రౌడ్ ఉందండి. అప్పటికే టెన్ అయిపోయింది. ఇంకా ఆకలి ఫుల్ ఆకలేస్తుంది. ఇంక ఎప్పుడెప్పుడు దోశ తిందామా అని చెప్పి వచ్చాం. కానీ చూసారు కదా క్రౌడ్, అందరూ దోశ కోసం వెయిటింగ్ అనమాట. కొంతమంది అయితే వెనక్కి వెళ్ళిపోయారు వెయిట్ చేసి వెయిట్ చేసి. ఫుల్ క్రౌడ్ ఉందండి అసలు, చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. ఇంకా మా టర్న్ వచ్చేసరికి టెన్ థర్టీ అయ్యింది. ఇంకెళ్ళి కూర్చున్నాము, దోశ ఎప్పుడెప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇదైతే నైన్టీన్ థర్టీ ఎయిట్ నుంచి ఉందంటండి, చాలా పాత హోటల్, చాలా ఫేమస్ అంట. వెయిట్ చేసి మరి తినేసి వెళ్తున్నారు. మేమైతే ఇంకా మాకు సీటు దొరికిందని కూర్చున్నాము. వాళ్ళు కూర్చున్న టెన్ మినిట్స్కి తీసుకొచ్చారు దోశ. ఆలోపు ఆకలి అండి, మామూలు ఆకలి కాదు. ఎందుకంటే జర్నీ చేసాం కదా, ఇంకా ఆకలి ఎక్కువ అనిపిస్తుంది. అసలు దోశ తీసుకొని వచ్చేయంగానే ఇంక ఫస్ట్ దోశ చాలా ఫాస్ట్గా తినేసాం ముగ్గురం. దోశ అంటే ఫస్ట్ దోశ బాగా నచ్చింది, సెకండ్ దోశకి బటర్ ఎక్కువ వేసారనమాట. సెకండ్ దోశ అయితే నాకు హెవీ అనిపించేసింది. దోశ అయితే చాలా బాగుంది, కానీ అంత ఎక్కువ హైప్ ఎందుకు క్రియేట్ చేశారా అనిపించిందండి. లోపల ఉల్లిపాయ ఒక్కటే ఉంది మసాలాలో. దోశ ఎలా ఉందంటే బన్స్ ఎలా ఉంటాయి మనకి, బన్ దోశ లాగా ఉందన్నమాట. స్పాంజీగా బాగుంది, కానీ అంత హైప్ ఎందుకో. ఇక్కడ ఓన్లీ మసాలా దోశ ఒక్కటి దొరుకుతుందంట, ఇంకా ఇడ్లీ కానీ చపాతీ ఇంకా అలాంటివి ఏమీ లేవు, ఓన్లీ దోశేనంట. బాగుంది, కానీ ఇంత హైప్ ఎందుకు క్రియేట్ చేశారు అనిపించింది నాకు. సెకండ్ దోశ తినలేకపోయాను నేను. ఇది పక్కనే పక్కనే గిఫ్ట్ ఆర్టికల్ షాప్ అన్నమాట. అసలు చాలా ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయండి. అంటే ఏదైనా గుర్తుగా తీసుకుందాము అని వెళ్ళాను. ఒకటి చిన్నది బుద్ధుడి బొమ్మ, ఇలాగా అదే మనకి అదేంటి తంజావూరు బొమ్మలు అంటారు కదండి, ఆ బొమ్మలు ఉన్నాయి అక్కడ. అడిగితే ఏ బొమ్మ పట్టుకున్నా అబౌవ్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు, కొంచెం ఎక్కువ ప్రైస్ అనిపించింది. సర్లే షాపింగ్ ఉంటాయి కదా టెంపుల్స్ దగ్గర బయట, అక్కడ తీసుకుందాం అని ఇంక తీసుకోలేదన్నమాట. మేమైతే ఇంక అక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చాముండేశ్వరి టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ అయితే అసలు ఎంత ఫేమస్ అంటే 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 మైసూర్ వచ్చిన వాళ్ళు టెంపుల్కి వెళ్ళకుండా వెళ్ళరంట, అంత ఫేమస్ అంట టెంపుల్.
ఇంకా ఫస్ట్ టెంపుల్తో స్టార్ట్ చేద్దామని స్టార్ట్ అయ్యాము. ఈ టెంపుల్ ఎందుకు ఫేమస్ అంటే రాజులు ఉన్నారు కదండి మనకి మైసూర్లో రాజులు ఉండేవాళ్ళు కదా, అప్పుడు ఆ రాజులకి ఈ చాముండేశ్వరి అమ్మవారు కులదేవత అంట. దసరాల టైంలో అయితే ఇంకా చాలా బాగా నవరాత్రులు చాలా బాగా చేస్తారంట. ఆ అమ్మవారు అయితే చాలా ఫేమస్ అంటండి, అందరూ చెప్తున్నారు. చాముండేశ్వరి టెంపుల్ అనగానే చాలా ఫేమస్ అని చెప్పి చాలామంది చెప్పారు. ఇంక సరే అని చెప్పి వెళ్ళాము. కానీ చాలా క్రౌడ్ ఉన్నారండి. ఆ రోజు అమావాస్య అంట. అసలు ఎంత క్రౌడ్ ఉన్నారంటే అంత క్రౌడ్ ఉన్నారు, జనాలు నెట్టేసుకుంటున్నారు. అసలు నాకైతే చాలా దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉండాలి కానీ ఇలా కొట్టేసుకుంటున్నారు, అసలు ఎంత నెట్టుకుంటున్నారో. తిరుపతి కూడా మేలు అనిపించింది నాకైతే కొంచెంసేపు. అంత క్రౌడ్ ఉన్నారండి ఆ రోజు మాత్రం. అంటే రెగ్యులర్గా అంత క్రౌడ్ ఉండరంట. ఆ రోజు ఏదో స్పెషల్ పూజ, అమ్మవారికి అయితే చాలా బాగా అలంకరించారు. మొత్తం బంగారు చీర కట్టి అసలు ఎంత బాగున్నారో అమ్మవారు అయితే. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మాకు టూ అవర్స్ పైన పట్టింది దర్శనానికి. జనాలు అయితే పైన పడిపోయారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మధ్యలో, అందరు పాపం ఏడుపు అనమాట. ఆద్య కూడా చాలాసేపు ఏడ్చింది. అంటే అందరు పైన పడిపోయారు అనమాట బాగా. అసలు నెట్టేసుకుంటున్నారు, భాష రాదు, వాళ్ళేమో కన్నడలో మాట్లాడుతున్నారు, మనమేమో తెలుగు, కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడైతే అమ్మవారికి నేనైతే పూలమాల, కొబ్బరికాయలు అవన్నీ తీసుకున్నాను. ఒడి బియ్యం కూడా ఉన్నాయంట, అంత ఒడి బియ్యం అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ సెట్ లాగా పెట్టేశారు, ఇంకా సెట్ మొత్తం తీసేసుకున్నాను. అసలు ఇక్కడ ఇవైతే భలే ఉన్నాయండి అసలు గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ. అక్కడ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఒకటి బుద్ధుడిది, అసలు ఎంత బాగున్నాయి అవైతే సోలార్ అంట. ఇదిగోండి సోలార్వి, నేనైతే నాకు చాలా బాగా నచ్చాయి అవి. నేను ఇందాక చూపించాను కదా గిఫ్ట్ ఆర్టికల్ షాపు, అక్కడ ఆవిడ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. అసలు తగ్గించమంటే ఫిఫ్టీ రూపీస్ తగ్గిస్తా అన్నారు. ఇక్కడ వీళ్ళైతే నాకు టూ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చారండి. అందుకే నేను పెద్ద పెద్ద షాప్స్లో కొనడం కన్నా, అంటే సేమ్ పీస్ అనమాట, ఇంకా అసలు మార్పు కూడా ఏం లేదు, అసలు ఏం మార్పు లేదు అసలు. ఎందుకనో వాళ్ళైతే అసలు తగ్గించలేదు. ఇంకా ఇంక వీళ్ళ దగ్గర తీసుకున్నాను నేను. ఇంకా చాలా చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. చూసారు కదండి క్రౌడ్. టెంపుల్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి అసలు. కానీ జనాలు మాత్రం ఆ రోజే ఇంకా అసలు చాలా జనాలు ఉన్నారు. అసలు జనరల్గా అంత జనాలు ఉండరంట, మా అదృష్టం ఆ రోజు అసలు. ఇంకా అమ్మవారు అయితే చాలా బాగున్నారు. ఇంకైతే అప్పుడు టైం అయిపోయింది అనమాట, బాగా వన్ థర్టీ టూ అయిపోయింది. ఇంక లంచ్ చేసేసి వెళ్ళాలి అంటే ఇంక లేట్ అయిపోద్దని చెప్పి మేమైతే అక్కడే మోరీ మిక్చరు, స్వీట్ కార్ను, ఇంకా కొబ్బరి నీళ్ళు అవన్నీ తాగేసాం అనమాట. ఇంకా ఇంకా స్ట్రీట్ ఫుడ్ మీద పడ్డాం. ఇంకా అవన్నీ తినేసి ఇంకా బస్సు ఎక్కేసాము. ఏసీ బస్సు ఉండింది వెంటనే ఆ బస్సు ఎక్కేసి జూకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మాకైతే ఈ టెంపుల్కి రావడానికి మొత్తం ఎంత ఖర్చు అయిందంటే ఆటోకి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అయ్యింది. ఇంకా దర్శనం దానికి టికెట్స్ అంతా కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్ అయ్యి ఉంటుందండి. అంటే రిటర్న్ జర్నీతో కలిపి, అంటే జూ వరకు వెళ్ళడానికి ఫైవ్ హండ్రెడ్ ఏంటంటే దర్శనం టికెట్స్, అక్కడికి వెళ్ళడానికి తిరిగి రావడానికి, అంటే మధ్యలో కొబ్బరికాయలు అవన్నీ కాదండి.
అక్కడ ఏం చేద్దాం?
జస్ట్ నేను ఏం చెప్తున్నానంటే వెళ్ళడానికి అక్కడ టికెట్స్, మళ్ళీ తిరిగి రావడానికి అలా చెప్తున్నాను. ఎందుకంటే వచ్చేటప్పుడు ఆటోలో వచ్చాం కదా, మీరు కనుక బస్సులో కనుక వెళ్తే అంత అవ్వదు. మేమైతే వచ్చేటప్పుడు వెంటనే ఆటో తీసుకొని వచ్చేసాం కాబట్టి టూ ఫిఫ్టీ రూపీస్ అయ్యింది. రిటర్న్ వెళ్ళడానికి ఎయిటీ రూపీస్ అయ్యింది అలా అన్నమాట. అంటే మిగిలినవి అక్కడ టికెట్స్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నాము, దర్శనం త్వరగా అయిపోద్దని, అలా మాకు ఫైవ్ హండ్రెడ్ అయింది. ఇంకా రిటర్న్ అయితే జూకి వెళ్తున్నాము. జూ కూడా అండి చాలా అంటే చాలా బాగుంది.
డాడీ అంత కష్టపడి ఎత్తుకున్నాడు, అది లేదు అచీవ్మెంట్.
మైసూర్ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఒకవేళ వెళ్తే ఆ జూ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఎంత క్లీన్గా ఉందంటే జూ మాత్రం.
ఎత్తుకో అన్నట్టు.
నేను ఇదివరకు చెన్నైలో ఒక జూ చూశాను, వైజాగ్లో కూడా జూ చూశాను, తిరుపతిలో కూడా జూ చూశాను.
మీ డాడీ ఎత్తుకుని కాళ్ళు ఎలా తోసేస్తారు?
కానీ నేను ఇప్పటి వరకు చూసిన అన్ని జూల్లో కల్లా ఇది అయితే చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారండి.
ఏ నీకు బుర్ర లేదు మే.
అసలు యానిమల్స్ కూడా చాలా దగ్గర నుంచి, ఇంకెంతంటే గ్లాస్ పెట్టేశారు, మీరు లిటరల్గా టచ్ చేయొచ్చు ఆ గ్లాస్ నుంచి అంటే ముందరే.
బాయ్ ఫ్రెండ్స్,
అంత ముందుకు చూసాం మేమైతే చిరుతని.
అక్కడ కలుద్దాం.
అసలు చాలా అంటే ఆద్య అయితే బాగా థ్రిల్ అయిందనమాట చిరుతపులి దగ్గర నుంచి చూడడం వల్ల, మంచిగా హ్యాపీగా ఫీల్ అయింది ఫీల్ అయిందనమాట. మేమైతే ఇంక రిటర్న్ వెళ్ళిపోతున్నాము. రిటర్న్ వెళ్ళిన వెంటనే ఇంక అక్కడ టికెట్స్ తీసుకున్నాం అనమాట. జూ ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆ పిల్లలకైతే బిలో ట్వెల్వ్ ఇయర్స్ అయితే టికెట్ లేదు, అడల్ట్స్కి అయితే హండ్రెడ్ రూపీస్. మీరు కనుక నడిచి వెళ్తే ప్రాబ్లం లేదు, నడవకుండా అదే ఆ బగ్గీస్ ఉంటాయి కదా, ఆ బగ్గీస్ కానీ ఎక్కితే per person two hundred rupees అది బగ్గీస్ ఎక్కితే. బగ్గీస్ ఎక్కకపోతే హండ్రెడ్ రూపీసే అనమాట, టికెట్ ఒక్కటే అనమాట. మేమైతే ఇంకా టెంపుల్లో బాగా అలిసిపోయామండి, ఇంకా ఓపిక లేదు. ఇంకా మధ్యాహ్నం అక్కడ అవన్నీ తినేసాం కదా, ఇంకా జూ కూడా చూసేసి ఒకేసారి తిందామని చెప్పి మేము ఇంక ఇక్కడికి వచ్చేసాము. అంటే టైం తక్కువ ఉంది అన్నీ కవర్ చేయాలని. ఇంకా ఇక్కడ కూర్చొని ఇంకా అక్కడ తెచ్చుకున్న లడ్లు అవన్నీ అవన్నీ కొబ్బరికాయలు అక్కడ ప్రసాదం అవి తీసుకున్నాము. ఇక్కడ కూర్చొని అవన్నీ తినేసి ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి కొన్ని స్నాక్స్ తెచ్చుకున్నాం కదా, అవన్నీ కూడా కొంచెం తినేసి కొంచెంసేపు రిలాక్స్ అయ్యాము, ఇక్కడే కూర్చున్నాము. తర్వాత ఇంకా బగ్గీస్ రావడానికి ఏంటంటే వాళ్ళు పిలుస్తారనమాట మనల్ని, ఇక్కడ ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట. వెళ్ళిన వాళ్ళు వచ్చాక మన టర్న్ వచ్చాక వాళ్ళు మనల్ని పిలుస్తారు. మనం టికెట్స్ నెంబర్స్ చెప్తే దాని దాని ప్రకారం పిలుస్తారనమాట. అప్పుడు మనం వెళ్ళాలి. ఆద్య అయితే బాగా ఎంజాయ్ చేసిందండి ట్రిప్ మొత్తం. ఇంకా ఫస్ట్ డే అయితే మేము చాముండేశ్వరి టెంపుల్, జూ, ఇంకా లేక్కి వెళ్ళాము. లేక్ కూడా అండి అసలు చాలా బాగుంది.
ఇక్కడైతే నెమలి ఉంది చూసారా. ఇది వెళ్ళేటప్పుడు అయితే పింఛం బాగా విప్పింది, నేను అది క్యాప్చర్ చేయలేకపోయాను. ఇవైతే నిప్పుకోళ్ళు అంటారు కదా అవండి. అసలు చాలా బాగుందండి జూ అయితే. ఇంకా వెళ్తూ తింటున్నాం అనమాట. ఇంకా ఆద్యని అటు సైడ్ కూర్చోబెట్టా, అన్ని దగ్గర నుంచి చూస్తుందని చెప్పి నేను ఇటువైపు కూర్చున్నాను. ఇదిగోండి, దీనికైతే ఉయ్యాలు కట్టారు, బెడ్ ఉంది దీనికి. ఇది చింపాంజీ, అసలు భలే ఉందండి. అసలు దగ్గర నుంచి చూసామండి. అసలు నా ఎగ్జైట్మెంట్ అయితే చాలా వేరే లెవెల్ అనమాట. నేనైతే ఎప్పుడు ఇలాగా ఉయ్యాలు కట్టడం, బెడ్ అదైతే పడుకోనుంది. వెళ్ళేటప్పుడు అయితే రిటర్న్ వెళ్ళేటప్పుడు కాలు మీద కాలు వేసుకొని పడుకొని ఉందన్నమాట. భలే అనిపించింది నాకు. ఇదిగోండి చిరుతపులి, అసలు ఎంత దగ్గర అంటే ఇంకా అదిగోండి గ్లాస్ ఒక్కటే అడ్డం ఇంకా మనకి దానికి, అంత దగ్గరకు వచ్చింది. అసలు భలే థ్రిల్ అనిపించింది నాకైతే. ఇంకా అసలు ఎంత దగ్గర నుంచి చూడడం అంటే నాకైతే భలే భయ. కొంచెంసేపు ఆద్య అయితే భలే థ్రిల్ అయిందనమాట. భయం ఏమి వేయదు, ఎందుకంటే ఆ గ్లాసెస్ బాగా గట్టిగానే పెట్టారు. ఇవైతే బాహుబలిలో ఉంటాయి కదా అలా అవన్నమాట. దాని పేరు మర్చిపోయాను. భలే పెద్ద పెద్దగా అసలు ఎంత పెద్దగా ఉన్నాయో, దున్నపోతులు అంటారు కదండి, ఆ దాంట్లోనే ఒక రకం అంట, పేరు ఏదో చెప్పారు నేను మర్చిపోయాను. ఇవైతే ఇంకా రైనోసర్ అన్నీ ఉన్నాయండి యానిమల్స్ మాత్రం. టైగర్ కూడా ఉంది, టైగర్, లయన్ అన్నీ ఉన్నాయన్నమాట. మీరు మాత్రం మైసూర్ వెళ్తే తప్పకుండా జూ మాత్రం చూడకుండా రావద్దు. చాలా అంటే చాలా క్లీన్గా ఉందండి జూ మాత్రం. మీకు ఎక్కడ స్మెల్ రావడం కానీ అలాగే ఎక్కడ ఏం లేదు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే జూ మాత్రం. అంత నీట్గా ఉందంటే అసలు అంత నీట్గా ఉంది. ఇంకా యానిమల్స్ కూడా అన్నీ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. చాలా దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. మాకైతే ఫస్ట్ డే ట్రిప్ ఓన్లీ టికెట్స్కి ఇంకా జర్నీకి మాకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయ్యిందండి. ఫుడ్ ఇంకా బయట మనం కొంటాం కదా కొబ్బరికాయలు అని చెప్పి, ఇంకా బయట ఏదైనా కనిపిస్తే తినడం అని చెప్పి, అవన్నిటికీ మనకి ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది ఖచ్చితంగా. నేను చెప్పేదైతే ఓన్లీ టికెట్స్ అనమాట. జూకి రావడానికి tickets hundred rupees hundred rupees అవుతాయి. మళ్ళీ బగ్గీస్ ఎక్కడానికి ఒక టూ హండ్రెడ్, అంటే పర్ పర్సన్ త్రీ హండ్రెడ్ అక్కడే. మళ్ళీ రిటర్న్ మనం ఇంటికి వెళ్ళడానికి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకోవడము, ఆటో బుక్ చేసుకోవడము అవుతుంది కదా, అప్పుడు ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అలాగ అవుతుంది. నేను అవన్నీ ఓన్లీ టికెట్స్ ట్రావెలింగ్కి మాత్రమే చెప్తున్నాను అనమాట. వాటికి మాత్రమే మాకు, మేము ముగ్గురం కాబట్టి మాకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయ్యాయి, ఎందుకంటే లేక్ కూడా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే లేక్కి వెళ్ళడానికి, ఇక్కడ నుంచి ఎలా లేక్కి వెళ్ళాము, అది ఎన్ని కిలోమీటర్స్ పడుతుంది, అవన్నీ మీతో డిస్కస్ చేస్తానండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో అయితే మనకి మిగిలిన ట్రిప్కి ఎంత ఖర్చు అయింది, డే టు డే ఎంత ఎక్స్పెన్సెస్ అయ్యాయి మీతో అయితే షేర్ చేసుకుంటాను.